90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
తన ప్రేమ కోసం కన్నవాళ్ళను సైతం వదిలిపెట్టుకొని కట్టుకున్న వారితో కోటి ఆశలతో సాంసారిక జీవితంలో అడుగు పెడితే తన ఆశలు ఆదిలోని అడియాశలు అయితే అని అనుకోలేదు ఈ అభాగ్యురాలు. ప్రస్తుతం ఇదంతా పరువు హత్య కేసు అనొచ్చు, కులహంకార హత్య కేసు అనొచ్చు, ఏ హత్య అయినా కూడా మొత్తంగా ఇందులో ఒంటరిగా మిగిలిపోయింది మాత్రం ఇప్పుడు మనం చూస్తున్న భార్గవి. ఈరోజు స్నేహితుల కన్నీటి నివాళులు, కట్టుకున్న భార్య మొత్తం కన్నీరు ఇంకిపోయేలా చేసిన కన్నీటి మొత్తం సంద్రంలో కూడా ఈరోజు 10వ రోజు వేడుకలు అయితే అంగరంగ విషాదకరమైన వాతావరణంలో జరిగాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కృష్ణ సమాధి వద్ద ఉన్నాం. కృష్ణ సమాధి వద్ద ఏదైతే కృష్ణకి ఇష్టమైందో అంది స్వీట్స్ కానీ, కేక్ కానీ, ఇవి సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నిటిని కూడా, ఫ్రూట్స్ వీటన్నిటిని కూడా సమాధి కృష్ణకు ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటినీ కూడా ముందు అక్కడ కృష్ణ సమాధి వద్ద ఉంచి తర్వాత తను తినాలనే ఉద్దేశంతోనే ఉదయం నుంచి కూడా ఏమి తినకుండా ఉంది భార్గవి. ఇదొక్క రీజన్ చాలు బంటిపై భార్గవికి ఉన్న ప్రేమను చెప్పడానికి. మనం ఒకసారి అయితే మాట్లాడదాం. చెప్పమ్మా భార్గవి, ఈ సమయంలో మిమ్మల్ని మాట్లాడించకూడదు, కానీ మీ ప్రేమ విలువ సమాజానికి తెలియాలనే ఉద్దేశంతోనే మీతో మాట్లాడించడం జరుగుతూ ఉంది. ఏంటమ్మా, ఇప్పుడు అందరూ ఈరోజు 10వ రోజు, దాదాపు అన్ని కార్యక్రమాలు అయిపోతాయి, రేపటి నుంచి నువ్వు ఒంటరిదానివి, ఏంటి ఎలా జరగబోతుంది నీ పోరాటం?
అంటే ఇది అయ్యే వరకు ఫైట్ చేసాము. తర్వాత నేను ఒంటరిదానని లేదు, మా బంటి ఫ్యామిలీ నుంచి నాకు చాలా బాగా సపోర్ట్ ఉంది. వాళ్ళతో ఉంటా నేను, ఇంకా మా మామయ్యని చూసుకుంటా, మేము మంచిగా ఉంటాము.
ఓకే,
ఇంకా వీళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము పోరాడతాం దీనికోసం.
ఏమనిపిస్తుంది అమ్మ చిన్నతనంలోనే ఇలా జరగడం?
చాలా బాధాకరంగానే అసలు ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు. అదే ఫైట్ చేస్తాను నేను ఖచ్చితంగా. నాతోనే అసలు ఇలాంటి హత్యలు ఆపేయాలి ఇంకా అని చెప్పి నేను చాలా ఫైట్ చేస్తాను దీనికోసం. ఎక్కడికైనా ఏడదాకైనా వెళ్తా దీనికోసం నేను. ఇంకో అమ్మాయికి ఇలాంటిది జరగకూడదు.
ఇంకా కులాలు మతాలు అంటూ సమాజంలో ఎటువంటి దారుణాలు పాల్పడే వారికి ఏ మెసేజ్ ఇస్తావమ్మా నువ్వు?
అంటే కూతురు ప్రేమను కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా. ఏ తల్లిదండ్రులైనా సరే చిన్నప్పటి నుంచి పెంచుతారు గారాబంగా, సరే ఏ బట్టలు అంటే ఆ బట్టలు, ఏదంటే అది కొనిస్తారు. సరే కొంచెం పెద్ద అయినాక కూడా అతను ఇష్టం అవుతుంది, నాకు ఇష్టము అని చెప్పినప్పుడు ఆలోచించండి, అతనితో వెళ్ళి మాట్లాడండి. సరే మంచోడా కాదా కనుక్కోండి మీరే. కనుక్కున్న తర్వాత ఆయనకు జాబ్ లేదా ఏం లేదు, మీరు ఇప్పిస్తారా వాళ్ళని చేసుకోమంటారా చెప్పండి. కానీ మరీ ఇంత విడదీసే అంత హత్యలు చేయడం అవసరం లేదు అసలు. సరే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, మీరు వద్దు, మీరు ఒప్పుకోవట్లేదని వాళ్ళు వదిలేసేయండి. చనిపోయింది అనుకోండి మీ కూతురు, సరే మీ అబ్బాయి అనుకో చనిపోయింది అనుకోరి, ఎందుకు ఇలాంటివి చేయడం? మీ ఆస్తి కోసం వస్తుందా మీ ఇంటికి, ఇంకా దేనికోసం వస్తుందా?
అయితే ఫుడ్ హ్యాబిట్స్ కృష్ణకి ఎలా ఉండేవమ్మా? ఎక్కువ చూస్తే స్వీట్స్ ఉన్నాయి కదా, ఎక్కువ స్వీట్స్ ఇష్టపడేవాడా?
స్వీట్స్, చిప్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ బాగా తింటాడు.
ఓకే. ఇంకా చదువు కంటిన్యూ చేస్తావా, ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నావా?
స్టడీ కంటిన్యూ చేస్తాను నేను. నాకు ఏదన్నా ఒక ఉపాధి కలిగిస్తే ఇంక నేను మా మామయ్యని చూసుకోవాలి కదా, అది చూసుకుంటూ నేను చదువుకుంటా.
ఓకే. ఇంకా యూత్కు ఏం మెసేజ్ ఇస్తావు?
అంటే ఏంటంటే
యూత్కు మీలాంటి చాలామంది ఇప్పుడు మన మిర్యాలగూడలో అమృత ఉంది, అంటే ఆమె కూడా కొద్దిగా డేర్గా మీలాగానే డేర్గా ఆమె జీవితం మీద బతుకుతూ ఉంది. ఇంకా ఇటువంటి కావద్దంటే ఏం చేయాలి?
ఫస్ట్ ఇలాంటి కంటిన్యూ కావద్దు అంటే నేను ఫస్ట్ దీన్ని ఆపేయాలి, దీనికి ఏదో ఒక చట్టం తీసుకురావాలని చెప్పి నేను ఫైట్ చేస్తా. ఇంతటితోనే ఆగిపోవాలి, ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళొద్దు, ఆలోచన కూడా ఎవరికి రావద్దు.
అంటే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళే ఆలోచన లేదా?
లేదు.
ఎంతైనా ఇప్పుడు కట్టుకున్న వాళ్ళని కోల్పోయావు, మీ కుటుంబ సభ్యులు జైల్లో ఉన్నారు, అంటే ఏమనిపిస్తుంది మీకు?
అంటే వాళ్ళు ఒప్పుకుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అసలు. అందరం హ్యాపీగా ఉండాలి, లేకుంటే ఒప్పుకోకపోతే మీకు ఇష్టం లేదంటే వదిలేయండి, మేము ఆల్రెడీ హ్యాపీగానే ఉన్నాం. మా మధ్యలోకి వచ్చి ఇలాంటిది చేసి ఇప్పుడు మీరు బాధపడుతున్నారు, నేను బాధపడుతున్నా, ఎందుకు అలా చేయడం?
ఇది భార్గవి చెబుతున్నది, తన భర్తని కోల్పోయినా కూడా తన బంటి ఫ్యామిలీనే తన ఫ్యామిలీగా భావిస్తూ ఉంది. బంటి తరపున స్నేహితులు కూడా ఆమెకు మోరల్ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఎవరైనా స్నేహితులు పోతే దాదాపు మనం మర్చిపోతూ ఉంటాం, ఒక రెండు రోజులకే ఎవరో చనిపోయారులే అనుకుంటాం. కానీ ఇక్కడ బంటి స్నేహం కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారని వీళ్ళ స్నేహితుల ద్వారానే తెలుస్తుంది. చాలామంది స్నేహితులు, వందలాదిగా స్నేహితులు ఇక్కడికి వచ్చి ఈమెకు మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు, మేమున్నామంటూ చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా చట్టాలు మారవాలి ఖచ్చితంగా. ఈ సమాజంలో పేరెంట్స్ యొక్క ఆలోచన విధానం మారితేనే ఇటు నాలాంటి వారు ఇలా బాధపడరని కూడా బంటి చెబుతా ఉంది. ఇప్పటికైనా పేరెంట్స్ మారాలి, అదేవిధంగా ఇటువంటి దారుణాలకు పాల్పడిన వారికి శిక్షలు కూడా అదేవిధంగా పడాలని కూడా భార్గవి కోరుకుంటా ఉంది.
తన ప్రేమ కోసం కన్నవాళ్లను సైతం వదిలిపెట్టుకొని కట్టుకున్న వారితో కోటి ఆశలతో సాంసారిక జీవితంలో అడుగు పెడితే తన ఆశలు ఆదిలోని అడియాశలు అయితే అని అనుకోలేదు ఈ అభాగ్యురాలు. ప్రస్తుతం ఇదంతా పరువు హత్య కేసు అనొచ్చు, కులహంకార హత్య కేసు అనొచ్చు, ఏ హత్య అయినా కూడా మొత్తంగా ఇందులో ఒంటరిగా మిగిలిపోయింది మాత్రం ఇప్పుడు మనం చూస్తున్న భార్గవి. ఈరోజు స్నేహితుల కన్నీటి నివాళులు, కట్టుకున్న భార్య మొత్తం కన్నీరు ఇంకిపోయేలా చేసిన కన్నీటి మొత్తం సంద్రంలో కూడా ఈరోజు 10వ రోజు వేడుకలు అయితే అంగరంగ విషాదకరమైన వాతావరణంలో జరిగాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కృష్ణ సమాధి వద్ద ఉన్నాం. కృష్ణ సమాధి వద్ద ఏదైతే కృష్ణకి ఇష్టమైందో అంది స్వీట్స్ కానీ, కేక్ కానీ, ఇవి సాఫ్ట్ డ్రింక్స్ ఇవన్నిటిని కూడా, ఫ్రూట్స్ వీటన్నిటిని కూడా సమాధి కృష్ణకు ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటినీ కూడా ముందు అక్కడ కృష్ణ సమాధి వద్ద ఉంచే తర్వాత తను తినాలనే ఉద్దేశంతోనే ఉదయం నుంచి కూడా ఏమి తినకుండా ఉంది భార్గవి. ఇదొక్క రీజన్ చాలు బంటిపై భార్గవికి ఉన్న ప్రేమను చెప్పడానికి. మనం ఒకసారి అయితే మాట్లాడదాం. చెప్పమ్మా భార్గవి, ఈ సమయంలో మిమ్మల్ని మాట్లాడించకూడదు, కానీ మీ ప్రేమ విలువ సమాజానికి తెలియాలనే ఉద్దేశంతోనే మీతో మాట్లాడించడం జరుగుతూ ఉంది. ఏంటమ్మా, ఇప్పుడు అందరూ ఈరోజు 10వ రోజు, దాదాపు అన్ని కార్యక్రమాలు అయిపోతాయి, రేపటి నుంచి నువ్వు ఒంటరిదానివి. ఏంటి, ఎలా జరగబోతుంది నీ పోరాటం?
అంటే ఇది అయ్యే వరకు ఫైట్ చేసాము. తర్వాత నేను ఒంటరిదానని లేదు, మా బంటి ఫ్యామిలీ నుంచి నాకు చాలా బాగా సపోర్ట్ ఉంది. వాళ్ళతో ఉంటా నేను, ఇంకా మా మామయ్యని చూసుకుంటా, మేము మంచిగా ఉంటాము.
ఓకే,
ఇంకా వీళ్ళకి శిక్ష పడేలాగా ఖచ్చితంగా మేము పోరాడతాము దీనికోసం.
ఏమనిపిస్తుంది అమ్మ చిన్నతనంలోనే ఇలా జరగడం?
చాలా బాధాకరంగానే అసలు ఇలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు. అదే ఫైట్ చేస్తాను నేను ఖచ్చితంగా. నాతోనే అసలు ఇలాంటి హత్యలు ఆపేయాలి ఇంకా అని చెప్పి నేను చాలా ఫైట్ చేస్తాను దీనికోసం. ఎక్కడికైనా ఏడదాకైనా వెళ్తా దీనికోసం నేను. ఇంకో అమ్మాయికి ఇలాంటిది జరగకూడదు.
ఇంకా కులాలు మతాలు అంటూ సమాజంలో ఎటువంటి దారుణాలు పాల్పడే వారికి ఏ మెసేజ్ ఇస్తావమ్మా నువ్వు?
అంటే కూతురు ప్రేమను కూడా కొంచెం అర్థం చేసుకోవాలి కదా. ఏ తల్లిదండ్రులైనా సరే చిన్నప్పటి నుంచి పెంచుతారు గారాబంగా, సరే ఏ బట్టలు అంటే ఆ బట్టలు, ఏదంటే అది కొనిస్తారు. సరే కొంచెం పెద్ద అయినాక కూడా అతను ఇష్టం అవుతుంది, నాకు ఇష్టము అని చెప్పినప్పుడు ఆలోచించండి, అతనితో వెళ్ళి మాట్లాడండి. సరే మంచోడా కాదా కనుక్కోండి మీరే. కనుక్కున్న తర్వాత ఆయనకు జాబ్ లేదా ఏం లేదు, మీరు ఇప్పిస్తారా వాళ్ళని చేసుకోమంటారా చెప్పండి. కానీ మరీ ఇంత విడదీసే అంత హత్యలు చేయడం అవసరం లేదు అసలు. సరే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, మీరు వద్దు, మీరు ఒప్పుకోవట్లేదని వాళ్ళు వదిలేసేయండి. చనిపోయింది అనుకోండి మీ కూతురు, సరే మీ అబ్బాయి అనుకో చనిపోయింది అనుకోరి, ఎందుకు ఇలాంటివి చేయడం? మీ ఆస్తి కోసం వస్తుందా మీ ఇంటికి, ఇంకా దేనికోసం వస్తుందా?
ఫుడ్ హ్యాబిట్స్ కృష్ణకి ఎలా ఉండేవమ్మా? ఎక్కువ చూస్తే స్వీట్స్ ఉన్నాయి కదా, ఎక్కువ స్వీట్స్ ఇష్టపడేవాడా?
స్వీట్స్, చిప్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ బాగా తింటాడు.
ఓకే. ఇంకా చదువు కంటిన్యూ చేస్తావా, ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తున్నావా?
స్టడీ కంటిన్యూ చేస్తాను నేను. నాకు ఏదన్నా ఒక ఉపాధి కలిగిస్తే ఇంక నేను మా మామయ్యని చూసుకోవాలి కదా, అది చూసుకుంటూ నేను చదువుకుంటా.
ఓకే. ఇంకా యూత్కు ఏం మెసేజ్ ఇస్తావు?
అంటే ఏంటంటే
యూత్కు మీలాంటి చాలామంది ఇప్పుడు మన మిర్యాలగూడలో అమృత ఉంది, అంటే ఆమె కూడా కొద్దిగా డేర్గా మీలాగానే డేర్గా ఆమె జీవితం మీద బతుకుతూ ఉంది. ఇంకా ఇటువంటి కావద్దంటే ఏం చేయాలి?
ఫస్ట్ ఇలాంటి కంటిన్యూ కావద్దు అంటే నేను ఫస్ట్ దీన్ని ఆపేయాలి, దీనికి ఏదో ఒక చట్టం తీసుకురావాలని చెప్పి నేను ఫైట్ చేస్తా. ఇంతటితోనే ఆగిపోవాలి, ఇంకో అమ్మాయి దగ్గరికి వెళ్ళొద్దు, ఆలోచన కూడా ఎవరికి రావద్దు.
అంటే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళే ఆలోచన లేదా?
లేదు.
ఎంతైనా ఇప్పుడు కట్టుకున్న వాళ్ళని కోల్పోయావు, మీ కుటుంబ సభ్యులు జైల్లో ఉన్నారు, అంటే ఏమనిపిస్తుంది మీకు?
అంటే వాళ్ళు ఒప్పుకుంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అసలు. అందరం హ్యాపీగా ఉండాలి, లేకుంటే ఒప్పుకోకపోతే మీకు ఇష్టం లేదంటే వదిలేయండి, మేము ఆల్రెడీ హ్యాపీగానే ఉన్నాం. మా మధ్యలోకి వచ్చి ఇలాంటిది చేసి ఇప్పుడు మీరు బాధపడుతున్నారు, నేను బాధపడుతున్నా, ఎందుకు అలా చేయడం?
ఇది భార్గవి చెబుతున్నది, తన భర్తని కోల్పోయినా కూడా తన బంటి ఫ్యామిలీనే తన ఫ్యామిలీగా భావిస్తూ ఉంది. బంటి తరపున స్నేహితులు కూడా ఆమెకు మోరల్ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఎవరైనా స్నేహితులు పోతే దాదాపు మనం మర్చిపోతూ ఉంటాం, ఒక రెండు రోజులకే ఎవరో చనిపోయారులే అనుకుంటాం. కానీ ఇక్కడ బంటి స్నేహం కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారని వీళ్ళ స్నేహితుల ద్వారానే తెలుస్తుంది. చాలామంది స్నేహితులు, వందలాదిగా స్నేహితులు ఇక్కడికి వచ్చి ఈమెకు మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు, మేమున్నామంటూ చెబుతున్నారు. ఏదేమైనప్పుడు కూడా చట్టాలు మారవాలి ఖచ్చితంగా. ఈ సమాజంలో పేరెంట్స్ యొక్క ఆలోచన విధానం మారితేనే ఇటు నాలాంటి వారు ఇలా బాధపడరని కూడా బంటి చెబుతా ఉంది. ఇప్పటికైనా పేరెంట్స్ మారాలి, అదేవిధంగా ఇటువంటి దారుణాలకు పాల్పడిన వారికి శిక్షలు కూడా అదేవిధంగా పడాలని కూడా భార్గవి కోరుకుంటా ఉంది.